దాని కింద ఇంత పొడుగు నాగుంబాము చుట్టుకొని ఇంత పొడుగు కట్టె కంక కట్టె పట్టుకొని పోలీస్ అయినని తరుముకుంట కొడుతుందంటే మా అత్తారిళ్ళల్లా మనిషికి ఒక కష్టం పుట్టించిండు. ఏడుతున్నావు అమ్మ, నీకు అంత మంచి జరుగుతుంది కదమ్మా. ఇప్పుడు బిడ్డలేమేమో కోడళ్ళ మా అమ్మకు, అల్లుళ్ళేమో కొడుకులు మా అమ్మకు.
ఆడపిల్ల అయితే తీసేస్తున్నారు, మగపిల్ల అయితే అయితే ఉంచుకుంటున్నారు.
సుఖం వచ్చే టైంకు మా నాన్న లేడు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీ దయ వల్ల మేము కూడా బాగానే ఉన్నాం. అమ్మను ఉంచిండ్రు కదా, పరిచయం చేయండ్రు కదా అని అంటుండ్రు కదా. ఇగో ఈ అమ్మనే మా అమ్మ. అయితే మా అమ్మ గురించి చెప్పాలంటే ఒక్క సినిమా అన్ని కష్టాలు పడ్డది మా అమ్మ.
చిన్నప్పుడు నేను పెళ్ళి అయింది నాకు. పెళ్ళైన తర్వాత నాకు ఎనిమిది మంది బిడ్డలు. కొడుకు పుడతాడో కొడుకు పుడతాడో అనుకుంటే అందరి దేవుడు శివయ్య నాకు ఎనిమిది మంది బిడ్డలు ఇచ్చిండు. ఇస్తే బిడ్డలతోని శ్రమపడ్డా, బాధపడ్డా, మంచిదానికి చెడ్డదానికి అన్నిటికీ బాధపడుకుంటూ వచ్చిన. నా భర్త సుగా అల్లర బగ్గ పెట్టుకున్నాడు. అయ్యో నా కొడుకు కాకపాయే, ఒక్క కొడుకు లేకపాయే, అందరు బిడ్డలు పుట్టిరని ఆయన సుగా బాధపడ్డాడు. బాధపడి చేసి దేవుణ్ణి నమ్ముకొని బతుకుతున్నా. ఏ లేకున్నా పొట్టకు లేకున్నా అప్పుడు ఏం లేదు, తినవ తిండి లేదు, తాగోతు నీళ్ళు లేకుండా బతికినాం. నేను రాసిన బిచ్చ శివాయిని నమ్ముకొని రాసిన బిచ్చం అడిగిన. జోల సంకలు వేసుకొని తిరిగి సంపాదించి తీసుకొచ్చి అండి నా బిడ్డలు పెట్టుకొని ఓ పూట తిని ఓ పూట వన్న. నా కడుపు నిండా అన్నం తినలేదు, మత్తు ఎగిచ్చిన నేను. కానరాని పని చేసిన, లోకం లేని మా బిడ్డలు బతికించుకున్నా. అన్ని బతికంగా బతికంగా నా నా భర్త పై ఇప్పుడు పది పదిహేడేళ్ళ చనిపోయి.
మా అమ్మ మేము ఉపవాసం ఉంటే అమ్మ ఆకలి అవుతుందని అంటే ఆగు బిడ్డ అని రాయేసుడు గాయసులం పట్టుకొని ఒక పళ్ళెం పట్టుకొని అందులో రాయేసిన విగ్రహం పెట్టుకొని ఇల్లు అడకచ్చి మమ్మల్ని పోషించింది మా అమ్మ.
అమ్మను మించి దైవమున్నదా?
కానీ ఇంతమంది బిడ్డలం అయ్యేదాకా ఉంచుకుందంటే కొడుకు కావాలి, ఒక వారసుడు కావాలి. అందరి బిడ్డలు అయితే ఎట్లా, ఒక్క కొడుకు ఉంటే నాకు ధైర్యం. మా నాన్న అయితే బాగా పట్టుబట్టిండంట, నాకు ఒక కొడుకు కావాలి, నీ దండమన్న పెడితే నేను ఉంచుకోయి, ఎంతమంది ఆడపిల్లలైనా నేను సాదుకుంటా, అడకచ్చుకున్నా సాదుకుంటా, కానీ నాకు ఒక కొడుకు కావాలి అని మా నాన్న అంటే మా నాన్నకు బాగా ఇష్టం కొడుకు అంటే.
మా నాన్న అంత పూర్తి చేసుట్లా మా అమ్మ ఉంచుకుంటే అందరం అందరం బిడ్డలేమే పుట్టినాం. మా అమ్మకు మా నాన్నకు అన్నం సరిపోకపోతే మాకెంత ఎంత పెద్ద కుండ వండినా కానీ ఒకటే పొంటికి లేచిపోవుడు, ఎంత పెద్ద అండ వండినా కానీ ఒకటే పొంటికి లేచిపోవుడు. మాకు అన్నం సరిపోకపోవు ఎక్కువ. ఇక మా అన్నం మేము తిని కూడా మా అమ్మ అన్నం దిక్కు మా నాన్న అన్నం దిక్కు మేము చూస్తుంటిమి. చూస్తే వాళ్ళు ఏం చేస్తారు, బిడ్డలకు అన్నం సరిపోలేదు కావచ్చు అని వాళ్ళ అన్నం కలిపి మాకు మనిషికో ముద్ద మనిషికో ముద్దగా పెట్టి వాళ్ళు కొన్ని నీళ్ళు తాగి పండుకుంటోళ్ళు. మాకు అప్పుడు ఇల్లు లేవు, జాగలు లేవు, భూములు లేవు. ఒక్కోళ్ళ ఇంటికాడ అడిగి గుడిసేసుకున్నాం. గుడిసేసుకుంటే గుడిసె పెద్దగానే వేసుకున్నాం కానీ వర్షం వచ్చినప్పుడు ఇల్లంతా పదననే. ఇల్లంతా పదన అంటే ఇక నీళ్ళే ఇక మొత్తం మీద. తెల్లని దాకా సలే, పొద్దుగా దాకా సలే, ఎచ్చగన్న మాట లేదు మాకు. అట్లా బతికినాం. ఇక మేము ఏడేళ్ళ పిల్ల అయిందంటే మా అమ్మ మమ్మల్ని కైకిలు తీసుకుపోవు. ఇద్దరిద్దరిని వెంబడేసుకొని మన పసుపు గల, పల్లి గలవ, నువ్వు గలవ, మిరప చెట్లు గలవ, ఇట్లా మమ్మల్ని కూలికి గుంటపోవు. కూలికి తీసుకపోతే ఇటొక్కలు నుంచుకొని ఇటొక్కలు నుంచుకొని మా గింత గింత పెట్టి ఉన్నదంతా కలుసుకుంటా కలుసుకుంటా పోవు మా అమ్మ. ఎందుకంటే మూడు కైకిళ్ళు వస్తాయి, మూడు కైకిళ్ళు వస్తే పొట్ట గడుతుంది.
పైసా ఉంటే తిండి, లేకుంటే నడవదు బండి.
ఆ రకంగా మేము కష్టం చేసుకున్నాం. ఇక ఇంటికి పోయి అక్కడికి పోయి ఇటుకు వచ్చే వరకు ఇంత ఇంత అన్నం వండుకొని తిని పండుకుంటామంటే చేపలు వేసుకోను ఇంత బోటి బోటి పరుచుకొని పండుతుంటిమి. ఆయన చేప కాదు, ఆయన బట్ట కాదు మాది. కానీ మా దేవుడు మమ్మల్ని ఎట్లా బతికిచ్చిండో మాకు తెలియదు. కానీ పండుకుంటుంటిమి. పండుకొని తెల్లారి లేచి బట్టలన్నీ మడత పెడతామని మడత పెడితే దాని కింద ఇంత పొడుగు నాగుంపాము చుట్టుకొని మా పక్క కింద చనిపోయింది పాము. కానీ అంతమందిని ఎవ్వరిని ఏమనలేదు. అది ఎవరు కాపాడినట్టు, శివైనా కాపాడినట్టు కదా.
నీ మాట దాటి చిన్న చీమ కూడా కాటేయదుగా ఓ పరమేశ.
ఆ పురుగు మమ్మల్ని ముడితే మేము ముందుంటేమా, అది పక్క కిందనే చనిపోయింది. ఆ దేవుడు అట్లా కాపాడిండు మమ్మల్ని. ఇక మాకు పట్ కప్పుకోవడానికి అస్సలు బట్టలు లేవు. బట్టలు లేకపోతే మా అమ్మ చీర మమ్మల్ని వండబెట్టి మా అమ్మ చీర ఇక్కడి నుంచి పడితే అక్కడ దాకా ఒకటే చీర కప్పు మాకు. ఒకళ్ళు అటు గుంజుకున్నాడు, ఒకళ్ళు ఇటు గుంజుకున్నాడు, చలికి ఇంట్లో పెట్టుకున్నాడు, అల్ల పెట్టుకున్నాడు, ఎక్కడ సరిపోకపోయేది కాదు ఆ బట్ట. మా నాన్న కూడా ఎన్మండుగురు బిడ్డలమైనా కానీ కూడా మా నాన్న పన్నెత్తు మాట ఒక్క మాట మమ్మల్ని అనకపోవు, ఒక్క దెబ్బ గిట్ల కొట్టకపోవు. ఆయన తినక తినక మాకు పెట్టుకొని నీళ్ళు తాగి పండుకును కానీ మా నాన్న మమ్మల్ని ఒక్క మాట అనపోవు. కొందరు ఏమంటారు, బిడ్డలు పుట్టిన కొద్దీ బిడ్డలు బాగా మంది పుడతారు, నిన్ను విడిచిపెడతా, నువ్వు వద్దు ఇంకో తెచ్చుకుంటా, అది ఇది అని టార్చర్ పెడతారు కదా. మేము ఎనిమిది మంది బిడ్డలం పుట్టినా కానీ కూడా మా అమ్మని మా నాన్న ఒక్క మాట అనలే, మా అమ్మలు కూడా మా నాన్న ఒక్క మాట అనలే. మా అమ్మనే కోపం వచ్చి అప్పుడప్పుడు తిడితే, ఎందుకు తిడుతున్నావు ఈ బిడ్డల్ని, తిట్టద్దు, ఆడబిడ్డలు ఐరాళ్ళు తిట్టద్దు, బాధపడతారు, ఏమైనా చేసుకుంటారు అని మా నాన్ననే మా అమ్మని బెదిరించేది. అంత మంచిగా మా నాన్న మా అమ్మ మమ్మల్ని చేతబట్టి సాదుకొచ్చి, మా అమ్మ అదొక్క పని కాదు కూలి పని చేసింది, మొగోని లెక్క దున్నుడు కూడా దున్నింది మా అమ్మ, మొగోని లెక్క దున్నింది. ఇక అన్ని పనులు చేసి కడుపు కట్టుకొని కాళ్ళు కట్టుకొని మమ్మల్ని సాది ఇంత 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 పెళ్ళికి ఎదిగినాం.
అప్పుడు వేరే ఊరు కాడ మేము బతున్నాం. వేరే ఊరు కాడ బతుంటే అంట చేస్తుంది నా బిడ్డ, అంట చేయమంటే అంట చేస్తుంది. నేను ఏదో పని చేసుకుంటున్నా. ముందు ఒక పోలీస్ ఆయన వచ్చిండు. పోలీస్ ఆయన వచ్చి ఏమంటుండు,
బీడి తాగుతా అగ్గి ఎత్తవా అని అన్నాడు. సార్ తీసుకోండి అని అగ్గి తీసి ఇచ్చింది. ఇచ్చిన వాళ్ళు ఆ సార్ ఏం చేసిండు, మలిపేసిండు. మళ్ళీ మలిపేసి అగ్గి అమ్మ సరి చల్లారిపోయింది అని అన్నాడు. మళ్ళీ ఇచ్చింది. మళ్ళీ ఇచ్చిన వాళ్ళే మళ్ళీ చల్లారిపోయిండు. మళ్ళీ చల్లారిపోయిన వాళ్ళే మళ్ళీ ఏమన్నాడు, మళ్ళీ ఏమంటే మా అక్క కోపం వచ్చి, నీకు ఊకిత్తరా, ఎందుకు చల్లారిపోతుంది, నేను ఇయ్య అని మా అక్క అన్నది. మా అక్క అన్న వాళ్ళే ఇక ఇక మా అక్క మీద అట్లా ఇట్లా దాడి చేస్తుండు. మా అమ్మ ఒక్క చూపు చూసింది. ఒక్క చూపు చూసి అరే అని పెద్ద కట్టె, ఇంత పొడు కట్టె, కంక కట్టె పట్టుకొని పోలీస్ ఆయనని తరుముకుంట కొడుతుందంటే అది మామూలు కొట్టుడు కాదు. మా అమ్మకు ఆ బలం ఎట్లా వచ్చిందో, ఆ తాకత్ ఎట్లా వచ్చిందో కానీ నా బిడ్డల్ని ఏం చేస్తాడో ఈయన అని అని ఆ కట్టె పట్టి ఆ నడి ఊరు దాకా గెదిమిండు. మా అమ్మ కూడా ఏజ్ మీద ఉన్నది ఇప్పుడు, మమ్మల్ని అందరు నాకు ఏళ్ళలు అంటారు అందరూ. అయితే ఊరు నడి ఊళ్ళ దాకా గెదిమిరు. గెదిమిన వాళ్ళే, ఏ అమ్మ పోలీస్ అయినా గెదుగుతున్నావు, ఏందనుకుంటున్నావు, వట్టి మనిషి అనుకుంటున్నావా, గైన గెదుగుతున్నావు నువ్వు అని అంటే, సారు అన్న ఇక తమ్ముడు అంటారు కదా, ఇక ఇట్లా నా బిడ్డ దగ్గరికి వచ్చి ఇట్లా చేసిండు, ఇట్లా అంటుండు, నేను లేకపోతే నా బిడ్డ ఏమైపోవు, నా బిడ్డనేమో చేస్తాను వచ్చిండు, అందుకే ఇట్లా చేస్తున్నాను వాళ్ళు అందరు వాళ్ళు వీళ్ళు మొత్తం గెదిమిరట ఆయనని. గెదిన వాళ్ళే అప్పుడు అటు పోయిన వాళ్ళే ఇక ఇక్కడ ఉంటే మంచిగా ఉండదని వచ్చి ఇక్కడ ఉన్నాం. ఈ కష్టాలతోటి ఇంత బతికినాం. ఏ పనికి పోయినా కానీ నాటే వేయినాం, పొలం గల వేయినాం, కోత కొయ్య వేయినాం, కలువ వేయినాం, ప్రతి ఒక్క వ్యవసాయం పని కాడలేని పని చేసినాం మేము. మాకు అలసట లేదు, మాకంత కష్టంగా లేదు. ఎందుకంటే ఆ దేవుడు మాకు అంత బలం ఇస్తుండు. ఆడపిల్లల బిడ్డ మీరు కట్టెం చేసుకుంటే మీరు బతరు, లేకపోతే మీరు ఎట్లా బతరు అన్నట్టుగా అంత బలం ఇచ్చి మాకు అట్లా చేస్తే మేము చెయ్యని పని లేదు. మాకు చిన్న పని పెద్ద పని చేసుకున్నాక ఇంత పెద్దోళ్ళం అయి పెళ్లి చేసుకొని ఎవరి ఇళ్ళ కాలు పోయినాం.
పోతే ఇక మా వాళ్ళు బాగా బాధపడేది. మా అమ్మను మా నాన్న బిడ్డలందరూ పెళ్లి చేసుకొని వాళ్ళ అంగళాలు వేయిండ్రు. నాకు ఒక్క కొడుకుంటే నా దగ్గర ఉండు, ఎన్ని దేవుళ్ళకు పూజ చేసినా నాకు ఫలితం దక్కపాయే, ఎన్ని పుట్ట పూజలు చేసినా నాకు ఒక కొడుకు పుట్టకపాయే అని మా అమ్మ మా నాన్న బాగా బాధపడేది, బెంగ పెట్టుకున్నారు. అందరం పోయినాం కానీ ఒక్క దేవుని అక్క ఒక దేవున్నది. దేవుని అక్క ఏంటంటే మా అమ్మ రాయసుని బిచ్చం అడిగింది కదా, రాయసుని బిచ్చం అడిగి మమ్మల్ని సాధింది కదా, ఆ దేవుడు మా అమ్మనే తీసుకొచ్చిండు. మా మతి వరకు అయితే అనిపిస్తుంది, మా అమ్మనే ఆ దేవుణ్ణి ఇంట్లో పిలిపించింది. మా అక్క మీదకి వచ్చేసింది. మా అక్క ఎన్ని సంవత్సరాలు ఉందంటే అప్పుడు పదకొండేళ్ళు ఉందమ్మా,
ఇంకా పదకొండు ఉన్నది.
పది పదకొండేళ్ళు ఉన్నది. ఆ దేవుడు మా అక్క మీదకి వచ్చిండు. మా అక్క, మా నాన్న, మా అమ్మ. ఇక మా అక్కనేమో పూజలు చేసుకుంటా గుళ్ళనే ఉండు, మా నాన్న మా అమ్మనేమో గిట్లా వాళ్ళే ముగ్గురు ఉండు. బాధపడుకుంటా అందరు ఇక్కడ వాళ్ళు అక్కడ వైరి అని బాధపడుకుంటుంటే చూడు శివయ్య దేవుడు మనం మంచోళ్ళకు ఎప్పటికైనా తోడు ఉంటాడు, ఉండడు అని అస్సలు అనుకోవద్దు. మనకు ఎంత మంచి హృదయం అయితే అంత మంచిగా తోడుంటాడు దేవుడు, ఉండడు అని అనుకోకుండ్రి. నా బిడ్డలు ఈడికి అత్తరా అని అమ్మ నాన్న అనుకోలేరు, మేము ఈడికి వస్తామని మేము అనుకోలేము. ఏ కారణంగానో ఏ కారణంగానో మనిషికొక్క కష్టం పుట్టించి దేవుడు మా అత్తారిళ్ళల్లా మా అత్తారిళ్ళల్లా మనిషికొక్క కష్టం పుట్టించిండు. మీరు అట్టిగా అయితే వెళ్ళాం కదా, ఏదన్నా కష్టం వస్తేనే వెళ్తారు వీళ్ళు అన్నట్టుగా ఏదన్నా ఒక కష్టం పుట్టించి మమ్మల్ని ఇళ్ళ ఇళ్ళకి వెళ్ళి బయట గిరిమి మమ్మల్ని తీసుకొచ్చి మా అమ్మ చుట్టేసిండు దేవుడు. ఏడుతున్నావు అమ్మ, నీకు అంత మంచిగా జరుగుతుంది కదమ్మా ఇప్పుడు. కొడుకుల కంటే ఎక్కువ బలం ఉందా లేదా?
ఉన్నారు ఉన్నారు అందరు నాకు చేసుకొని మంచిగా నా అందరు వచ్చారు బిడ్డలు, మనమల్లు మనవరాళ్ళు అంతా నా కుటుంబం నా దగ్గర ఉన్నారని కొంత ఆరోగ్యం ఉన్నా.
కొడుకులు మేమే ఆ రకంగా ఆరోగ్యంగా ఉన్నది. అది మేము ఎట్లా వచ్చినాం, మా అమ్మ రాండ్రి బిడ్డలని పిల్ల పిల్లలే, రాండ్రి అల్లులని పిల్లలే, మేము అత్తమని అనుకోలే. ఆ దేవుడు ఏ కారణంగానో ఏ కారణంగానో ఏ కారణంగానో తీసుకొచ్చి అట్లా ఉండుడేంది, దేవుడే కదా. కొడుకు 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 అని పూజలు చేసిండ్రు కదా, ఆ పూజలు అందులో ఫలితం కాకుండా నీకు ఇండ్ల ఫలితం నేను చూపిస్తానా అని బిడ్డల వల్ల మా అమ్మకు అంత తోడు ఇచ్చి మా అమ్మని మేము చేతబట్టి చూసుకుంటున్నాం. అల్లులు కూడా తల్లి అంటారు. ఒక విషయం చెప్పాలంటే మీకు, బిడ్డలేమేమో కోడళ్ళ మా అమ్మకు, అల్లుళ్ళేమో కొడుకులు మా అమ్మకు. మమ్మల్ని తిట్టుడు వాళ్ళు నేనుకేసుకున్నాడు మా అమ్మ. వాళ్ళు పిచ్చి పానం మా అమ్మ మీద. అవి అట్లా మమ్మల్ని అన్న తిట్టది కానీ అల్లుళ్ళని తిట్టది. అల్లుళ్ళు కూడా మా అమ్మని అంత మంచిగా చూసుకుంటారు. కానీ మా నాన్న బాగా కష్టాలు పడ్డాడు, బాగా బాధలు పడ్డాడు. కానీ సుఖం వచ్చే టైంకు మా నాన్న లేడు.
మా నాన్న కడుపుండా అన్నం తినలే, కడుపుండా తిండి తినలే. ఆ రకంగా మా నాన్న అట్లా అయిపోయిండు. ఆ కష్టం మామూలు కష్టం కాదు. ఇక మా అమ్మ నాన్న పడ్డ కష్టాలు ఇవి. నేను చెప్పింది అయితే వందల ఇరవై కూడా చెప్పలేదు, ఇంకెనభై మిగిలిపోయినాయి. అన్ని కష్టాలు పడ్డారు కదమ్మా.
సరే అంతే అమ్మా. ఉన్న అంత ఉన్నదంతా మంచి అన్నో ఇస్తారు అంతా చెప్పినవు. నేను చెప్పిన కొంతసేపు. ఇప్పుడు ఎనిమిది మంది బిడ్డలు కనుక్కొని కింద పడితే మన్ను అంటకుండా పెళ్ళి చేసి పెరంటం చేసి అందరి దగ్గర తీసుకొని దాపు తీసుకొని మంచిగా దేవుని పుణ్యాన శివయ్య పాల ధర్మాన అంతా మంచిగా బతున్నాం. మంచిగా బతకంగా కొంతమంది ఇవతలోళ్ళు అవతలోళ్ళు పిల్ల కడుపు కాగానే ఇది ఆడపిల్లనా మగపిల్ల ఆడ ఆడపిల్ల అయితే తీసేస్తున్నారు, మగపిల్ల అయితే అయితే ఉంచుకుంటున్నారు. గట్ట తీసేసుకుంటారు ఎవరన్నా. మగపిల్లగాడైనా మంచిదే, ఆడపిల్ల అయినా మంచిది, సాదుకోవాలి.
సాదుకోవాలి
ఏ పిల్లలని తీసేసుకోవద్దు. మంచి చిన్న పిల్ల కానీ మగవాడు కానీ ఆడపిల్లని కానీ మంచిగా సాదుకోవాలి, సవరి చేయాలి, పెళ్లి చేయాలి, వాళ్ళ ఇంటికి ఇవ్వాలి.
వాళ్ళని మీరు చేస్తే మిమ్మల్ని అది చేస్తారు.
మేమెంత చేసినాము, నాకు ఎనిమిది మంది బిడ్డలు ఇటు ఎట్లా సాదుకున్నా, ఎట్లా పెళ్లి చేసినా, ఎట్లా పెబ్బి చేసినా.
విన్నారు కదా మా అమ్మ పడ్డ కష్టాలు, కష్టాలకు ఫలితం దక్కుతుంది. మీరు కూడా ఆడోళ్ళు ఉన్నారని బాధపడకుండ్రి. ఆడోళ్ళ తీపే పెద్దది. మొగులు చేత పట్టకుండా ఆడపిల్లలు చేత పడతారు. ఆడపిల్లలు ఉన్నోళ్ళు అస్సలు బాధపడకుండ్రి. ఎనిమిది మంది బిడ్డల ఉండి కూడా చూసుకుంటున్నాం. మీకు కూడా గట్లనే చూసుకుంటారు. ఒక్కళ్ళు ఇద్దరు ముగ్గురు బిడ్డలు ఉన్నోళ్ళు చాలామంది ఉంటారు. ధైర్యం తెచ్చుకోండి, మీకు కూడా మేలు జరుగుతుంది. బాయ్.
బాయ్. అందరికీ మంచితనం జరగాని దేవునికి ఆశీర్వాదం ఇస్తున్నా.
<laughs>
అందరికీ మంచితనం ఉండాలి.
ఓకే.